ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 12వ తారీఖు గురువారం. నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడిఆర్ నెగిటివ్లో క్లోజ్ అయింది. విప్రో ఫ్లాట్గా ఉంది. ICICI bank, Infosys, doctor Reddy's labs వచ్చేసరికి గ్రీన్లో క్లోజ్ అయినాయి. సో ఏడిఆర్స్ నుంచి అంత అగ్రెసివ్ నెగిటివ్ సెంటిమెంట్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి చూస్తే పిఎస్యు బ్యాంక్, మీడియా బ్యాంక్లో కొంత ప్రెషర్ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎఫ్ఎంసీజీ, ఆటోలో సిగ్నిఫికెంట్ రికవరీ అయితే కనిపించింది. సో మొత్తం మీద ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఈ యొక్క ఇండిసెస్ అనేది పర్ఫామ్ చేసినాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే హాంకాంగ్ ఫ్యూచర్స్ వచ్చేసరికి నెగిటివ్లో ఉన్నాయి. South Korea, Russia, of course ఏంటంటే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కానీ US 500 futures మొత్తం కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. అండ్ జర్మన్ నెగిటివ్గా ఉంది, లండన్ నెగిటివ్గా ఉంది, ఫ్రాన్స్ నెగిటివ్గా ఉంది. ఇక Europe, China and Asia market, Japan అయితే గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా టాప్ గెయినర్లో జపాన్ ఉండగా హాంకాంగ్ అనేది టాప్ లూజర్గా ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం చూస్తున్న సమయానికి ఫ్యూచర్స్లో ఏంటంటే కొంత సెల్లింగ్ ప్రెషర్ అనేది క్లియర్గా విజిబుల్ అవుతూ ఉంది. అయితే ఫ్రెండ్స్, యూఎస్ స్టాక్స్ ఎలా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూద్దాం. So United Health, J&J, Dow, McDonald ఇవి కొంత సెల్లింగ్ ప్రెషర్లో క్లోజ్ అయినాయి. టాప్ గెయినర్స్లో నైక్, అమెజాన్, సేల్స్ ఫోర్స్ ఇవనేది కొద్దిగా గ్రీన్లో క్లోజ్ అయ్యి స్లైట్గా ఏంటంటే యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా కొన్ని కంపెనీల్లో హెవీగా సెల్లింగ్ ప్రెషర్ అనేది విజిబుల్ అవుతూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన కోర్ సిపిఐ డేటా అనేది, కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ అయింది. అయితే ఏదైతే ఫోర్కాస్ట్ అనేది చేయడం జరిగిందో అదే రావడం జరిగింది. అండ్ ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో సిపిఐ డేటా, మంత్ ఆన్ మంత్లో సిపిఐ డేటా సేమ్ ఏదైతే ఫోర్కాస్ట్ చేసారో అదే రిజల్ట్ రావడం అనేది జరిగింది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అంటే క్రూడ్ ఆయిల్ బావులు తగ్గాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనివల్ల క్రూడ్ ఆయిల్కి కొద్దిగా టెంపరీ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. 10 ఇయర్ నోట్ ఆక్షన్ అంటే కూపన్ ప్రైస్ వచ్చేసరికి వడ్డీ రేట్లు 4.235%గా ఉందన్నమాట. సో ప్రీవియస్గా ఉన్న దానికంటే కూడా ఈల్డ్ అనేది తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మనం చూడాల్సింది ఏంటంటే సాయంత్రం 7 గంటలకి యూఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ ఏ విధంగా ఉన్నాయి, నిరుద్యోగ భృతికి అప్లై చేసుకుంటున్న వాళ్ళు సంఖ్య పెరిగిందా తగ్గిందా అది రావడం జరుగుతుంది. దాని తర్వాత పీపీఐ డేటా రావడం జరుగుతుంది. And 30 year bond auction data అనేది కూడా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, నిన్నటి రోజున ఇండియాకి సంబంధించిన మనీ సప్లై డేటా అనేది రావడం జరిగింది. అంటే లిక్విడిటీ తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రీవియస్గా 10.4% ఉండేది 10% అనేది చూపిస్తూ ఉంది. ఇక ఈరోజు మనకి సాయంత్రం 4 గంటలకి ఈ యొక్క డేటా అనేది రావడం జరుగుతుంది. Inflation rate month on month ఎలా ఉంది, అండ్ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఎలా ఉంది year on year based data, manufacturing production ఎలా ఉంది year on year based data, inflation rate year on year data అనేది రావడం అనేది జరుగుతుంది సాయంత్రం 4 గంటలకి. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఇండియా ఆరిజినేటెడ్గా. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు, ఇది రిజల్ట్ సీజన్ కాదు. ఓకే, ఇక కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. Granules, Hindustan Copper, Metropolis, RBL Bank, PVR INOX, Manappuram అనేది వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక నిఫ్టీ హీట్ మీద అనేది మనం చూసుకున్నట్టయితే బజాజ్ ఫైనాన్స్, ట్రెంట్ టాప్ గెయినర్స్గా ఉండగా JSW Steel, NTPC, Axis Bank, Adani Ports అనేది కొద్దిగా నెగిటివ్లో అయితే క్లోజ్ అయింది. అయితే ఫ్రెండ్స్, కొన్ని స్టాక్స్లో ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ స్టాక్స్ ఉన్నాయి కదా, వాటిల్లో long buildup, short buildup and short covering, long unwinding అనేది జరుగుతుంది. లాంగ్ బిల్డప్ విషయానికి వచ్చేసరికి IRFC, Dalmia Bharat, Tata Communications, Jio Finance, JK Cement అనేది కనిపిస్తూ ఉంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ కొన్నిట్లో జరుగుతుంది. ట్రెంట్, కమిన్స్ ఇండియా, ఐఈఎక్స్, వోల్టాస్లో కనిపిస్తుంది. Significant short buildup DMart and Bank India, జొమాటోలో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ ఏ ఒక్క స్టాక్లో కూడా లేదు. ఇక ఫ్రెండ్స్, మనం ఇక్కడ చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తే ఫీచర్స్ వాల్యూమ్స్ అయితే చాలా తక్కువ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. బట్ ఎనీహౌ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే ఆ షార్ట్ కవరింగ్ అనేది చూపిస్తూ ఉందన్నమాట. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు కవర్ చేసినట్టు చూపిస్తూ ఉంది. ఇక టోటల్గా ఫీచర్స్ యొక్క ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం మనం ఇంటర్ప్రిటేషన్ అనేది తీసుకున్నట్టయితే longs 52%, shorts 40%, significant short 1.34%, significant long 5.8% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లో ఉంది. ఓకే, లైట్గా అనమాట, మరీ అగ్రెసివ్గా కాదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్స్ ద్వారా లైట్గా ఏంటంటే బేరిష్గా ఉన్నారు. సో ఈసారి అన్నిట్లో కూడా వాళ్ళు బేరిష్ సైడ్ ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ప్రొప్రైటరీ స్టాక్స్ ఫీచర్స్లో మాత్రం స్లైట్ బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, index features, stock futures, index options ద్వారా. డిఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్ని షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే బేరిష్ పొజిషన్స్ ఉన్నాయి, స్టాక్స్లో మాత్రం బుల్లిష్ పొజిషన్స్ ఉన్నాయన్నమాట. సో టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 1012 క్రోర్స్ అనేది క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ మాత్రం 2008 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ అయితే సెల్లింగ్ చేస్తూ ఉన్నారు, డిఐఎస్ సిగ్నిఫికెంట్గా బై చేసి సపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది నిన్నటి రోజున నిఫ్టీ అయితే మనకి ఒక బులిష్ వ్యూలో మూవ్ అయ్యి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్కి వెళ్ళి అక్కడ నుంచి కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ప్రస్తుతం మనకి స్లైట్ గ్యాప్ అప్ జరిగే అవకాశం ఉంది. అయితే మనం 24,688 రెసిస్టెన్స్, దాని తర్వాత 24,766 అనేది రెసిస్టెన్స్గా మనం భావించవచ్చు. ప్రస్తుతం సిచ్యువేషన్లో 24,600 సపోర్టు, దాని తర్వాత 24,521 అనేది ఆ సిగ్నిఫికెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఇక ఫ్రెండ్స్, అనదర్ మనకి రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి బ్యాంక్ నిఫ్టీలో 53,700 కనిపిస్తుంది. దాని తర్వాత 53,822 అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 53,378, దాని తర్వాత 53,173 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇండియా విక్స్ అయితే నిన్న కూల్ ఆఫ్ అయింది. అండ్ బిలో 15 ఉందంటే స్టేబుల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ 3.7% డ్రాప్ అయిందంటే డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా కూల్ ఆఫ్ అయ్యి ఉంటాయి. ఇటువంటి సమయాల్లో ఆప్షన్ బయర్కి బెనిఫిట్ ఉండే అవకాశం ఉంది. ఆప్షన్ సెల్లర్కి ఏంటంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట, ఎందుకంటే లో విక్స్ ఎన్విరాన్మెంట్ కాబట్టి. ఇక డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సిగ్నిఫికెంట్గా డ్రాప్ అవుతూ డ్రాప్ అవుతూ డ్రాప్ అవుతూ వస్తుంది. నెగిటివ్ సైడ్ ఉంది ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి. Dow Jones industrial average futures 40 points నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది స్ట్రెంత్ అనేది పుంజుకుంటుంది. మనం చూస్తున్న సమయానికి స్లైట్ బేరిష్గా కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీలో ఈ లాంగ్ కన్సోలిడేషన్ అనేది జరుగుతూ ఉంది, గమనించండి. అండ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం మనకి గిఫ్ట్ నిఫ్టీ ఓపెన్ అయింది. యాక్చువల్గా మార్నింగ్ గ్యాప్ అప్ బాగానే ఉంది. అగైన్ ఇప్పుడు కొద్దిగా స్లైడ్గా కిందకు వచ్చేసింది. చూడండి, ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది కదా, ఇక్కడ ఓపెన్ అయింది అనమాట ఒక 40 పాయింట్ల అలాగా. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికైతే 11 పాయింట్లు గ్రీన్లో ఉంది. 24,746 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. మనం నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 24,736 దగ్గర 35 దగ్గర క్లోజ్ అయింది అప్రాక్సిమేట్గా. ఓ 10 పాయింట్లు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. మనం ఏంటంటే ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు based on the GIFT Nifty. ఇక కొన్ని స్టాక్స్ అయితే మనం రెడార్లో పెట్టాల్సి ఉంది. ఈ న్యూస్లో ఉన్నాయన్నమాట. Nuvama Wealth, ACME Solar, Reliance Power, Varroc Engineering, Strides Pharma, Waaree Energies, Shriram Finance అనేది. సో ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఎలా ఉంది అనేది మనం ఒకసారి చూస్తే based on the oscillators and indicators Bank Nifty అయితే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో. లోవర్ టైం ఫ్రేమ్స్ మాత్రం కొద్దిగా వీక్గా కనిపిస్తుంది. అంటే నిన్న సెకండ్ హాఫ్లో కొద్దిగా కిందకు వచ్చింది కదా, అందుకని లోవర్ టైం ఫ్రేమ్ సిగ్నల్స్ అంతా కూడా వీక్గా చూపిస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ 50 అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది చూపిస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొంత సెల్లింగ్ ప్రెషర్ అనేది చూపిస్తుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి గ్లోబల్ మార్కెట్స్ అయితే అంత స్ట్రెంత్ కనిపించట్లేదు. యుఎస్ మార్కెట్స్ ముఖ్యంగా డౌ జోన్స్ ఫ్యూచర్స్ అండర్ ప్రెషర్లో ఉన్నాయి కాబట్టి మనం కూడా చాలా కాషియస్గా ఉండాలి. ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మనం షార్ట్ సెల్ చేసే ప్రయత్నం అయితే చేయొచ్చు. So that is all about pre మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.